జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఈరోజు విష్ణు సహస్రనామంలోని డెబ్భైవ శ్లోకంలో యొక్క నామాల యొక్క పూర్తి వివరణ తెలుసుకుందాము. కామదేవః కామపాలః కామీకాంతః కృతాగమః అనిర్దేశ్య వపుర్విష్ణుః వీరోనంతో ధనంజయః. కామదేవః చతుర్విధ పురుషార్థములందు కామము అను పురుషార్థమును ప్రసాదించేవాడు శ్రీమన్నారాయణుడు అనమాట. ఇక్కడ కామము అంటే ఏంటి అండి? వాంఛలు. అవి కూడా శారీరకము అలాగే మానసికములను భేదమును కలిగి ఉన్నాయన్నమాట. రెండు రకములైన కోరికలు అనేవి మనకు తీర్చేవాడు శ్రీమన్నారాయణుడు. దేహమునందు నివసిస్తూ అందరి చేత సేవించబడుతూ వారి వారి వాంఛలను తీర్చే కామదేవ స్వరూపుడు శ్రీమన్నారాయణుడు. మనం ఎలాంటి కోరిక కోరినా సరే, మనకున్న ఎలాంటి వాంఛలైనా సరే మరి స్వామి తీరుస్తాడు. కాబట్టి ఇక్కడ స్వామిని మనం కామదేవ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. అంటే ఏంటి ఇక్కడ మరి ఎలాంటి కోరికలైనా తీరుస్తాడా అండి? ఎలాంటి కోరికలైనా తీరుస్తాడు. కానీ మన కృత పా గత జన్మ పాపపుణ్యాల దాన్ని బట్టి మనకి మనకు మంచి చెడు అన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇక అయితే ఇక్కడ స్వామి ఏంటండి, తనను నమ్మిన వాళ్ళకి మరి తనను ఆశ్రయించిన వారికి మరి వారి యొక్క శారీరక వాంఛలు కానీ మానసిక వాంఛలు కానీ ఎలాంటి భేదము లేకుండా ఈ రెండు రకాలైన మరి వాంఛలను కూడా స్వామి తీరుస్తాడనమాట. అందుకనే మనం స్వామిని ఇక్కడ కామదేవ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం కామపాలహ. కామపాలహ ఇక్కడ కామ అంటే కామము, కాముకలు. మరి కాముకలను పాలహ అంటే రక్షించేవాడనమాట. పురుషార్థమును నందు కామ పురుషార్థమును పాలించేవాడు శ్రీమన్నారాయణుడు అని ఈ నామం యొక్క అర్థం. తర్వాత నామం కామి. పరమాత్ముడు సకల జీవులచే కోరతగినవాడనమాట. అలాగే ఆరాధింపతగినవాడు. అతడు పూర్ణ కాముడు. అంటే ఇక్కడ ఏంటి అండి, ఎవరైనా సరే కోరతగిన వాడు, వాంఛించగల వాంఛ అంటే కోరిక. మరి కోర కలిగిన వాడు ఎవరండి? శ్రీమన్నారాయణుడు, ఆ పరమాత్ముడు. ఎవరి చేతైనా సరే ఆరాధింపతగిన వాడు. అలాగే అతడు పూర్ణ కాముడు అనమాట. సమస్త జనులు కూడా కోరికలను తీర్చగల సర్వశక్తి సంపన్నుడు ఆ శ్రీమన్నారాయణుడు. అందుకనే స్వామిని ఇక్కడ మనం కామి అనే నామముతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం కాంతః.
ఈ సృష్టి నందు గల సకలము చేత కూడా మోహింపగల మనోహరుడు గనుక మరి కా అంటే ఏంటి అంటే ఇక్కడ బ్రహ్మ అన్నమాట. మహాప్రళయ కాలమునందు పరమేశ్వరుడు బ్రహ్మను మరి బ్రహ్మను కూడా అంతం చేయువాడు కనుక కాంత అని చెప్పి ఇక్కడ మరి చెప్పబడుతున్నాడు. అలాగే మరి సృష్టి నందు గల సకలముల చేత కూడా మోహింపగల మనోహరుడు కాబట్టి కాంతః అనే నామంతో మనం ఇక్కడ చెప్తున్నాము. అంటే ఇక్కడ రెండు రకాలు మరి ఏంటి, ఆ మనోహరుడు మో ఎవరి చేతైనా సరే మోహింపగల మనోహరుడు కాబట్టి కాంతః అంటున్నాం. అంటే ఎంతో అందమైన వాళ్ళని ఆ కాంత కాంత అంటూ ఉంటాం కదా, ఆ విధంగా అనమాట. ఇక రెండవ అర్థం వచ్చేసరికి మరి కా అంటే ఏంటి, బ్రహ్మ. మహాప్రళయ కాలమందు పరమేశ్వరుడు బ్రహ్మను కూడా అంతం చేస్తాడు. కా అంతః, అంతః అంటే అంతం చేయడం అనమాట. బ్రహ్మను కూడా మరి అంతము చేయువాడు కనుక ఇక్కడ కాంతః అనే నామంతో మనం చెప్పుకుంటున్నాము. తర్వాత నామం కృతాగమః. కృత ఆగమః. వేదములను, శాస్త్రములను, మంత్రములను పరమాత్ముడే ఏర్పరిచాడు. మంత్రాది విద్యలకు కూడా అతడే మూలాధారమన్నమాట. వ్యాస భగవానుడి స్వరూపమునందు వేదములను నాలుగుగా విభజించాడు. మరి ఇంతకు ముందు మనం ఒకసారి కొన్ని ఒకసారి నామాల్లో మనం చెప్పుకున్నాము, వేదాలు నాలుగుగా విభజించాడు వ్యాసుడు, అవి ఏంటి అనేది కూడా మరి మనం చెప్పుకున్నాము. ఇలా మరి వేద వ్యాస భగవానుడి స్వరూపమునందు వేదములను నాలుగుగా విభజించాడు. అలాగే అష్టాదశ పురాణమును లిఖించాడు. అందుచేత వ్యాస భగవానుడిని వ్యాస భగవానుడి స్వరూపుడైన కృతాగమ అనే నామంతో మనం ఇక్కడ చెప్పుకుంటున్నాము. కృత ఆగమః వ్యాస భగవానుడి స్వరూపము అని అర్థం అన్నమాట. తర్వాత నామం అనిర్దేశ్య వపుహు. పరమాత్ముడు అనగా ఎవరు, ఎలా ఉంటాడు, ఎక్కడ ఉంటాడు అని మనందరికీ కూడా అనుమానం అనేది ఉంటుంది. మనకి క్వశ్చన్స్ అనేవి వస్తాయి. ఈ జీవాత్మ పరమాత్మ స్వరూపమైనప్పుడు పరమాత్మకున్న విశిష్ట లక్షణములు మరి జీవాత్మకు ఎందుకు లేవు ఇత్యాది ప్రశ్నలకు కూడా సమాధములు సమాధానములు మన వేదములందు ఉన్నాయన్నమాట. అంటే మరి ఏంటి అంటే కొంతమంది అడగచ్చు, జీవాత్మే పరమాత్మ అన్నారు, మనలో ఉన్న జీవాత్మే పరమాత్మ, మన అందరిలో కూడా పరమాత్మ ఉన్నాడు. మరి అలాంటప్పుడు మరి పరమాత్మకున్న ఎన్నో విశిష్టమైన లక్షణములు మరి జీవాత్మకు ఎందుకు లేవు అని కొంతమంది అడుగుతూ ఉంటారు. అలాగే అసలు ఎవరు ఈ పరమాత్మ, ఎలా ఉంటాడు, ఎక్కడ ఉంటాడు అని కూడా అడుగుతూ ఉంటాడు. మరి దేవుణ్ణి నమ్మి మరి ఉన్నవాళ్ళు ఏంటి అంటే భగవంతుడు ఇట్లా ఉంటాడు, లేదా మరి అవసరమైనప్పుడు మనకి సహాయం చేస్తుంటాడు ఏదో ఒక రూపంలో అని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ కొంతమంది ఆస్తికులు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారండి, దేవుడి మీద నమ్మకం లేదు, దేవుడే లేడు అనే వాళ్ళు ఏంటి అంటే అసలు ఎక్కడున్నాడు, ఎలా ఉంటాడు, మీకేం తెలుసు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. మరి ఇలాంటి ప్రశ్నలకు సమాధానములు ఎక్కడ ఉంటాయి? మన వేదాల్లో ఉన్నాయన్నమాట. జీవాత్మకు పరమాత్మకు భేదం లేదు, కానీ ఆ రెండిటి మధ్యన ఒక మాయా అనే పలుచని పొర ఉంది. ఆ తెరను తొలగించితే జీవాత్మ పరమాత్మ ఏకమవుతాయన్నమాట. జీవాత్మ కర్మబద్ధమైనది కావటం చేత పరమాత్మ అందుకు అతీతుడు కావటం చేత అతడు విశిష్టుడనమాట. మరి మనం ముందు నామాల్లో కూడా చాలాసార్లు చెప్పుకున్నాము, పరమాత్మ మరి జన్మ మరణాలు లేనటువంటి వాడు, ఆయనను మించిన వాడు ఎవరూ లేరు, ఆయన సర్వం వ్యాపించి ఉన్నాడు, మరి అందరిలో కూడా ఆయన ఉన్నాడు. ఇలా కొన్ని విశిష్టమైన మరి గుణములు అనేవి మనం పరమాత్మకు చెప్పుకున్నాము. మన జీవాత్మకి పరమాత్మకి మధ్య ఒక పలుచని పొర అనేది ఉంటుందన్నమాట. ఆ అదే మరి ఆ మాయ అనే ఒక పొర. ఎప్పుడైతే మనకు మన కళ్ళకు ఆ మాయ పొరలు పోతాయో అప్పుడు మనకి జీవాత్మే పరమాత్మ అని తెలిసి మనం మరి బ్రహ్మానందమును పొందగలుగుతాము, ఆ పరబ్రహ్మను తెలుసుకోగలుగుతాము. ఆ సమయంలో మనకి మోక్షం అనేది కూడా కలుగుతుంది అని చెప్పి, ఇక మనకి ఉత్తర జన్మలు అనేవి ఉండవు అని చెప్పి మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నామన్నమాట. మరి జీవాత్మ అనేది కర్మబద్ధమైనది. మన గత జన్మ పాపపుణ్యములను బట్టి మన కర్మలు క్షయమయ్యే వరకు కూడా మరి మనం జననం అనేది ఉత్తర జన్మలు అనేవి కలుగుతూ ఉంటాయి అని మనం చెప్పుకున్నాము. ఇలా మరి ఒక కర్మబద్ధమైనది, మంచి కానీ చెడు కానీ ఒక కర్మబద్ధమైనది ఈ జీవాత్మ. ఎప్పుడైతే ఈ కర్మలన్నీ కూడా క్షయమైపోతాయో అప్పుడు మాయ అనే ఒక పలుచని పొర అనేది తొలగిపోయి జీవాత్మే పరమాత్మ అని తెలుసుకోగలుగుతాం. అయితే ఇక్కడేంటి, ఆ జీవాత్మకున్న ఈ కర్మబద్ధమైనవి కర్మలనేవి పరమాత్మ కు మరి అతీతుడు అనమాట. వాటన్నిటికీ కూడా, కర్మలన్నిటికీ కూడా పరమాత్మ అతీతుడు. అందుచేతనే మరి పరమాత్మ విశిష్టుడు అనమాట. ఇక పరమాత్ముడు కామరూప స్వరూపుడు, తను కోరుకున్న రూపమును ధరించగలవాడనమాట. మనం తెలుసు దశావతారాలు, మరి ఒక యుగంలో వామనుడిగా, ఒక యుగంలో మత్స్యావతారంగా, మరి అలా మరి దశావతారాలు ధరించగలిగిన వాడు. అందుకనే మరి ఏ రూపం కావాలంటే ఆ రూపం ధరించగలిగిన వాడు. సర్వవ్యాప్తమయుడు కావటం చేత సృష్టినందు ఈ సకల జీవులనందు కూడా శ్రీ శ్రీ మహావిష్ణువు శ్రీమన్నారాయణుడు ఉన్నాడు. కనుక అతడి స్వరూపము నిర్ణయించుట అనేది ఎంతో కష్టం. అందుకనే స్వామిని మనం ఇక్కడ అనిర్దేశ్య వపుహు అనే నామముతో మనం స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం విష్ణువు. విష్ణువు అంటే సర్వమందు వ్యాపించి ఉన్నవాడు అని అర్థం.
మనం ఫస్ట్ ఫస్ట్ అసలు vishnusahasranamam స్టార్టింగ్ ఏమొస్తుందండి? విశ్వం విష్ణుర్ వషట్కారో అని వస్తుంది. అంటే ఈ విశ్వమంతా కూడా వ్యాపించి ఉన్నవాడు విష్ణువు. పరమాత్ముడు సర్వవ్యా సర్వవ్యాప్తమయుడు కావటం చేత అతడే విష్ణువు అని చెప్పి చెప్పబడుతున్నాడనమాట. అందుకనే ఇక్కడ స్వామిని మనం విష్ణువు అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం వీరహ. తన భక్తుల ఎడల అపరాధము చేయు వారిని నిరసించువాడు, అంటే మరి వాళ్ళని శిక్షించేవాడనమాట. ధర్మములను విసర్జించిన దుర్జనుల మరి నిరసించువాడు. తన వీరత్వము చేత సకల రాక్షసాదిగణములను కూడా నిరసించాడు, అంటే శిక్షించాడనమాట. మనం చూస్తే దశావతారాల్లో కూడా మరి ప్రతి అవతారంలో కూడా ఏదో ఒక రాక్షసులను మరి వధించటానికి, అంతం చేయటానికి ఈ దశావతారాలు కూడా స్వామి వచ్చాడనమాట. అలా మరి ఏ అవతారంలో అయినా సరే, ఎక్కడైనా సరే స్వామికి అపజయం అనేది లేదు. అంతటి వీరుడు శ్రీమన్నారాయణుడు. రాక్షసాది గణములను మరి నిరసించిన వాడు కాబట్టి, అంతటి వీరుడు కాబట్టి స్వామిని ఇక్కడ మనం వీరహ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం ఆనంతః. పరమాత్ముడికి పరిమాణము లేదు. అతడు ఆది మధ్యాంతర రహితుడనమాట. అంటే ఏంటి, మొదలు చివర అనేది ఏమీ లేదు, సర్వం కూడా వ్యాపించి ఉన్నవాడు శ్రీమన్నారాయణుడు. ఇంద్రియ రహితుడు. ఇంద్రియాలంటే ఏంటండి, మన కళ్ళు, ముక్కు, నోరు, చెవులు ఇవన్నీ కూడా మన ఇంద్రియాలు కదా. స్వామికి ఇంద్రియాలు లేవనమాట, ఇంద్రియరహితుడు. మనం చూస్తే స్వామి మరి ఎలాంటి రూపము లేనటువంటి వాడు అని మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం. అసలు రూపమే లేనటువంటి వాడికి మరి ఇంకా ఇంద్రియాలు అనేవి ఉండవు కాబట్టి స్వామి ఇంద్రియరహితుడు. ఏ రూపమునందు చూసినా అతడే అంతర్యామి, అంతము లేనివాడు, అవధులు లేనివాడనమాట. అందుకనే స్వామిని ఇక్కడ ఆనంతః అనంటే అనంతం అనమాట. అనంతం, అంతము లేదు, అదే ఆది మధ్యాంతాలు లేవు. అందుకనే స్వామిని ఇక్కడ ఆనంతః అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం ధనంజయః. అర్జునుడు పరమాత్ముడి విభూతులలో ఒకడనమాట. ఇహమునందుగల ధన సంపదలను పరమాత్ముడు జయించినవాడు. సకల ఐశ్వర్య సంపన్నుడైన పరమాత్మునికి లేనటువంటి ఐశ్వర్యమేమీ మరి సంపద అనేది లేదనమాట. ఎలాంటి మరి ఆయన దగ్గర లేదు అనే సంపద అనేది ఏదీ లేదు. అంటే ఆయన దగ్గర సర్వం ఉన్నాయి, అన్ని రకాలు, ఇది ఉంది అది లేదు అనేది ఏదీ లేదు, అన్నీ ఉన్నాయన్నమాట. శ్రీ లక్ష్మీదేవిని తన వక్షస్థలమునందు కలిగి ఉన్న శ్రీ మహావిష్ణువుకు ఇతర ధన సంపదల పట్ల వ్యామోహము లేదు. మరి అదేదో చెప్పినట్టు సామి మనం దేవుడే మరి తనవాడైతే ఇంకా మరి ఇంకా మిగిలినవి నాకెందుకు అన్నట్లు అసలు అందరికీ ఈ సకల సృష్టికి కూడా ధనాన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదించే లక్ష్మీదేవే ఆయన వక్షస్థలమునందు ఉంది. మరి ఇక అలాంటప్పుడు అంతకు మించి మరి ధన సంపదలు ఇంకా ఏం కావాలండి? ఎలాంటి ధన సంపదల మధ్య మీద కూడా స్వామికి వ్యామోహం లేదు. పరమాత్ముడు సకల గుణములను కూడా జయించినాడు. అందుచేత ధనంజయుడు అని చెప్పి ఇక్కడ మనం చెప్తున్నాము. ధనము అనగా జ్ఞానధనము అని భావించవచ్చు. మరి ఇక్కడ ఒక సంపదే కాదు, డబ్బులే కాదు, బంగారమే కాదు, ధనము అంటే జ్ఞానధనము అని కూడా మనం భావించవచ్చు. కనుక పరమాత్ముడు జ్ఞానమనడి ధనమును జయించిన వాడు కనుక ఆ ధనము అతని వద్ద సమృద్ధిగా ఉన్నది కాబట్టి స్వామిని ధనం జయః అనే నామముతో స్తుతించుకుంటున్నాము. ఇది డెబ్బైవ శ్లోకంలోని నామాల యొక్క పూర్తి వివరణ. ఇప్పుడు మనం అరవై ఒకటవ శ్లోకం నుంచి డెబ్బైవ శ్లోకం వరకు కూడా ఒక్కసారి పారాయణ చేసుకుందాం. సుధన్వాఖండ పరశుర్ దారుణో ద్రవిణ ప్రదః దివస్పృక్ సర్వదృగ్వ్యాసో వాచస్పతిరయో నిజః త్రిసామా సామగః సామ నిర్వాణం భేషజం భిషక్ సన్యాసకృచ్చమః శాంతో నిష్ఠా శాంతిః పరాయణం శుభాంగ శాంతిదః స్రష్టా కుముదః కువలేశయః గోహితో గోపతిర్గోప్తా వృషభాక్షో వృషప్రియః అనివర్తి నివృత్తాత్మా సంక్షేప్తా క్షేమకృచ్చిచవః శ్రీవత్సవక్షా శ్రీవాసః శ్రీపతిః శ్రీమతాం వరః శ్రీధ శ్రీశ శ్రీనివాసః శ్రీనిధిః శ్రీవిభావనః శ్రీధర శ్రీకర శ్రేయః శ్రీమాన్ లోకత్రయాశ్రయః స్వక్షస్వంగ శతానందో నందిర్జ్యోతిర్గణేశ్వరః విజితాత్మా విధేయాత్మా సత్కీర్తిశ్చిన్న సంశయః ఉదీర్ణ సర్వతశ్చక్షుః అనీశ శాశ్వతస్థిరః భూషయో భూషణో భూతిర్విశోకాః శోకనాశనః అర్చిష్మానర్చితः కుంభో విశుద్ధాత్మా విశోధనః అనిరుద్ధో ప్రతిరతః ప్రద్యుమ్నోమితవిక్రమః కాలనేమినిహావీరः సౌరిः శూరజనేశ్వరः త్రిలోకాత్మా త్రిలోకేశः కేశవः కేశిః హరిః కామదేవः కామపాలः కామీకాन्तः కృతాగమः అనిర్దేశ్య వపుః శ్రీమా అనిర్దేశ్య వపుర్విష్ణుర్వీరోనంతో ధనుంజయః. జై శ్రీమన్నారాయణ.